Chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా కేఎన్ఎం డెబ్బై ఏడు పదిహేను వరి వెరైటీ యాభై బస్తాలు క్రాస్ అయ్యే విధంగా దిగుబడి కనపడుతుందండి. పైరు గ్రోత్లోనూ సదరకట్టులోనూ ఎటువంటి కేడీ లేదు. చూడండి ఏ విధంగా ఉందో ఫ్రెండ్స్. ఇవి యాక్టివ్ సీడ్ అండి. అయితే మేమిచ్చిన యాక్టివ్ సీడు రైతులందరికీ ఇదే విధంగా నీట్నెస్గా, సమతలంగా, ఫ్లాట్గా ఇదే విధంగా ఎన్నులు ఉన్నాయని చాలామంది రైతులు ఫోన్ చేస్తున్నారండి. అది ఒక యాక్టివ్ సీడ్కి మాత్రమే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే యాక్టివ్ సీడ్కి మేము పండించిన పంటకి ఒక మొక్కకి పదహారు మూలకాలు అవసరం అండి. అదనంగా అడిషన్ మూలకాలు కూడా మేము పిచికారీ చేస్తాము పిచికారీ చేస్తాము. అదేవిధంగా భూమిలో సాయిల్ అప్లికేషన్ రూపాన కూడా మేము ఇస్తామండి. స్ప్రేయింగ్ విషయంలో బ్రాండెడ్ మెడిసినే మేము రాజీ పడవండి ఎట్టి పరిస్థితుల్లో. ఆ విధంగా చేయబట్టే ఏ విధంగా సమతలంగా, ఫ్లాట్గా, ఏ విధంగా ఎన్నులు ఒకే మూమెంట్లో ఏ విధంగా వచ్చున్నాయో మీరే రైతులు చూడండి ఫ్రెండ్స్. ఎన్ని బస్తాలు దిగుబడి వస్తుందో కూడా కామెంట్ చెప్పండి. అయితే ఎకరాలో ఏలు పెట్టని సందు కూడా లేదండి. ఒక దుబ్బకి దగ్గర దగ్గర ఇరవై నుంచి నలభై పిలకలు కూడా వచ్చి ఉన్నాయండి. బీపీటీని తొక్కేసింది, హెచ్ఎంటీల్ని తొక్కేసింది, అదేవిధంగా జైశ్రీరామ్ని తొక్కేసింది, ప్రైవేట్ సీడ్స్ని అన్నిటినీ తొక్కుకుంటా పోయింది ఫ్రెండ్స్. కేఎన్ఎం డెబ్బై ఏడు పదిహేను ఎన్నో బొట్టన వేలు లావు ఉంది ఫ్రెండ్స్. అయితే దిగుబడి విషయానికి యాభై నుంచి ఎన్ని బస్తాలు వస్తాదో ఎన్ను చూసి మీరే చెప్పండి. మిత్రమా, ఒకటి గుర్తుపెట్టుకో, ఏ బ్రోకర్లకి మిల్లర్లకి దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియదండి. పంట పండిన తర్వాత మంచి నీరు కట్టు బియ్యం ఉంటాయి, కుకింగ్ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఏమీ భయపడాల్సిన పని వన్ పర్సెంట్ కూడా లేదండి. ఒకవేళ మార్కెట్లో తగ్గించి బీపీటీ కన్నా తగ్గించి అడిగినట్లయితే మీరు ఎండబెట్టి స్టాక్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత వాళ్ళే వచ్చి దీన్ని కొనుగోలు చేస్తారండి. అయితే మరొక ముఖ్య విషయం ఏమిటంటే ఇదే వరి వెరైటీని మే, జూన్, జూలై, ఆగస్టు దాకా సున్నా కారు లేదా మీకు సెకండ్ క్రాప్ ఉన్నట్లయితే ఈ వరి వెరైటీని ఖచ్చితంగా సాగు చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయండి. లేదంటే పిచ్చి పిచ్చి క్రాస్ వెరైటీలు వేసుకొని అవి పండించి బ్రోకర్లకి తగ్గించి ఇచ్చి, అవి వాళ్ళు ఎఫ్సికో ఆర్బీకో ఇచ్చి, వాళ్ళు మళ్ళీ దాన్ని రేషన్ బియ్యంకి ఇచ్చి, అవి పొట్ట తెలుపులుగా వచ్చి వినియోగదారులు వాటిని తినక మళ్ళీ మార్కెట్ వాళ్ళకి అమ్మి, ఇదంతా వద్దండి. పండించే వరి వెరైటీ మనం తినేదిలాగా ఉండాలి, పక్క వాళ్ళు తినే విధంగా ఉండాలండి. కేఎన్ఎం వెరైటీలు ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కేఎన్ఎం డెబ్బై ఏడు పదిహేను ఫస్ట్ ప్లేసు. అదేవిధంగా కేఎన్ఎం పన్నెండు ఐదు వందల పది, కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది, కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది ఇవి దూసుకుపోతున్నాయండి మార్కెట్లో. అవి ఉన్న గ్రోత్ ఏ వరి వెరైటీలు లేవండి. మా సర్వేలో మేము ప్రతి ఒక్క పంట చూస్తున్నామండి, తిరుగుతున్నాము. తెగుళ్ళు కూడా తక్కువేనండి. Thank you friends. Active seed తీసుకొని మీరు వేసుకున్నట్లయితే మీకు తెగుళ్ళు తగ్గుతాయి, దిగుబడి పెరుగుద్ది. వీడియో చూస్తూ ఉండండి. Thank you.